నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రఖ్యాత రచయిత శ్రీ పురాణం సుబ్రహ్మణ్య శర్మ గారు రచించిన జెయింట్ వీల్ అనే ఓ చక్కటి కథను విందామండి. అమ్మా, తలకి నూనె రాయవే అన్నాడు సూర్యం. అద్దం ముందు నిలబడి చంపలకు పౌడర్ రాసుకుంటున్న సుబ్బులు కిసుక్కున నవ్వింది. ఎందుకే అలా నవ్వుతావు అని కోడల్ని చిన్నగా కసిరి చేతిలో నూనె వంపుకుని కొడుకు తలకు రాసి, చాల్లే షోకులు అని కోడలి పిల్లవైపు కొరకరా చూసింది. సుబ్బులకు వినపడకుండా, అమ్మా 10 రూపాయలు ఇవ్వే అన్నాడు సూర్యం. తల్లి 10 రూపాయల నోటు తెచ్చిచ్చింది. జాగ్రత్త, అవి ఇవి తిని ఒళ్ళు పాడు చేసుకోకండి అని కొడుక్కి బుద్ధులు చెప్పి, దాని చెయ్యి గట్టిగా పుచ్చుకోరో, ఈ జనంలో తప్పిపోగలదు అని సూర్యాన్ని హెచ్చరించింది. సుబ్బులు సూర్యం వీధిలోకొచ్చి నిలబడ్డారు. అమ్మతో చెప్పు వెళ్ళొస్తానని సూర్యం సుబ్బులు చేతిని గిల్లాడు. సుబ్బులు మూతి 3 వంకర్లు తిప్పి ఏమనుకుందో లోపలికి చెంగున పరిగెత్తింది. మామగారు ఆయన ఫ్రెండ్స్తో జోరుగా పేకాడుతూ ముద్దుల కోడల్ని చూసి, ఏమమ్మా ఇలా వచ్చావు అని కూర్చున్న దగ్గర నుంచి లేవబోయారు. ఎగ్జిబిషన్కి వెళ్ళొస్తానండి మావయ్య అని తలంచుకుని ఇంత మంచి పిల్లను తెచ్చుకున్నందుకు ఏ మామగారైనా సంతోషించేలా చెప్పింది. ఆ పిల్ల వినయానికి ఎంతో ముచ్చటేసినది సుబ్బారావుకి. ఉండమ్మా అని జేబులో నుంచి 2 50 రూపాయల నోట్లు తీసి, నీకేం కావాలో కొనుక్కో తల్లి అని సంతృప్తిగా ఆటలోకి జొరబడ్డారు. గుమ్మంలో అత్తగారు, ఎక్కడికెళ్ళావే అమ్మడు అంటూ చిరాగ్గా అడిగింది. మావయ్య గారితో చెప్పొచ్చాను అని సుబ్బులు అనేసరికి ఆవిడ చిరాకు ద్విగుణీకృతమై, మగాళ్ళు పేకాడుకుంటుంటే అలా వెళ్ళడమేనా, నాతో చెప్తే సరిపోను అని మొహం ముడుచుకుంది. ఇద్దరూ వీధిలోకి వచ్చారు. సూర్యాన్ని సుబ్బుల్ని చూడటానికి సూర్యుడు కొండెక్కుతున్నాడు. వీధిలో రిక్షాలు, స్కూటర్లు, బళ్ళు ఎదురొచ్చినప్పుడల్లా సుబ్బులు సూర్యాన్ని అంటుకుపోతోంది. ఏ అలా మీద మీద పడతావెందుకు అన్నాడు సూర్యం. సుబ్బులు అతని మొహం కేసి తేరిపార చూసి మొల్లో నుండి రుమాలు తీసి, అలా నుంచోండి ఒక నిమిషం అంటూ రోడ్డు మీద నిలబెట్టి నుదురంతా తుడిచింది. సూర్యం వద్దు వద్దు అంటూ కంగారు పడుతున్నా ప్రపంచంతో లక్ష్యం లేకుండా, ఎంత జిడ్డో మొహం నిండా, ఆవిడ రాస్తే రాయించేసుకోవడమేనా అంత నూనె అని బొమ్మను తుడిచినట్లు తుడిచింది. సూర్యానికి సిగ్గేసింది. వద్దులే అంటూ చేయి పట్టుకున్నాడు. కొంతసేపు అలా నడిచేసరికి సుబ్బుల మొహం అంతా మంచి ముత్యాల్లా చెమట పోసింది. సూర్యుడు చురచురమనిపిస్తున్నాడు. రిక్షా ఎక్కుదామండి అంది సుబ్బులు. ఎందుకు దండగా, 4 అడుగులు నడిస్తే ఎగ్జిబిషను, నడవలేవా?
అసహనంగా చూశాడు. నడవలేకపోతే ఎత్తుకుందరుగానిలేండి అని కోపం వచ్చి 4 అడుగులు వేసింది. సుబ్బులు కోపంగా నడుస్తూ ఉంటే ఆగు ఆగు అని అరుస్తూ సూర్యం సడన్గా తనే ఆగిపోయాడు. సన్నని నడుము, చిన్న జాకెట్టు, ఆ పైన వెనక నుంచి విసురుగా గాలి లేచి తన్ను వెక్కిరిస్తున్న వలపుల జెండాలా ఎగురుతున్న పైట, లయబద్ధంగా ఊగుతూ చెంపలను ముద్దాడుతున్న రింగులు, ఆ పైన పిరుదులపై ఆడుకుంటూ అటు ఇటు ఎగురుతూ బుసలు కొడుతున్న తాచుల వాల్జడ, సిగలో జారిన మల్లెదండ, బొమ్మల కొలువులో నుంచి పారిపోయి వచ్చిన భామల బంగారు బొమ్మలా కనపడింది చిరంజీవి సౌభాగ్యవతి సుబ్బులు. ఇంకెవరన్నా ఈ అందాల భరణను చూస్తున్నారేమోనని సూర్యం మెడ వెనక్కి తిప్పాడు. అరుగుల మీద తీరిగ్గా కూర్చున్న ఒకరిద్దరు ఇల్లాళ్లు నవ్వుకుంటూ ఈ అబ్బాయి అమ్మాయిల కోపతాపాలను ముచ్చటగా చూస్తున్నారు. ఈసారి సూర్యం 2 అడుగులు ముందుకేశాడు. సుబ్బులు చిటికిన వేలందుకుని రిక్షా ఎక్కుదామా సుబ్బులు అని మాట కలిపాడు. రిక్షా ప్రత్యక్షమైంది. సుబ్బుల్ని వేలు విడిచి ఎంత ఎగ్జిబిషన్కి అన్నాడు. ఎంతేటండి, తమ సరదాకి అంతేటండి అన్నాడు వాడు నర్మగర్భంగా. సరిగ్గా చెప్పు, ఆనక దెబ్బలాడక. సరిగ్గా చెప్పటానికి ఏటుంటాదండి, తమరి సరదా మా అదృష్టం. ఎక్కండి అమ్మాయి గారు అని టాప్ తీశాడు. ఈ జంటని ఊరేగిస్తే అక్కడికది తనకు పండగైనట్లు. టాప్ తీసేకు, టాప్ తీసేకు అని టాప్లెస్గా తిరగటం ఇష్టం లేనట్లు మొహం పెట్టి, నువ్వెక్కకు, బేరం కుదరని అన్నాడు ట్రాఫిక్ కానిస్టేబుల్లా చెయ్యి అడ్డం పెట్టి కుచ్చిళ్ళు సర్దుకుంటూ కాలు కదపపోతున్న సుబ్బుల్ని వారిస్తూ. అమ్మాయి గారిని నడిపించి చంపేస్తారేటి బాబు, కందిపోద్ది బంగారం లాంటి తల్లి అన్నాడు మళ్ళీ రిక్షావాడు. అర్ధ రూపాయి ఇస్తాము, నీకిష్టమేనా అన్నాడు సూర్యం. ఆ అబ్బాయి గారు కట్నం ఎంత ఉచ్చుకున్నారేటండి అన్నాడు రిక్షావాలా. సుబ్బులు నవ్వుల నదిలో పువ్వుల నావలా నవ్వింది చెంగడ్డం పెట్టుకుని. పోకిరి రాస్కే, నువ్వెళ్ళు, అసలు నీ రిక్షా ఎక్కను అని కోపంగా సూర్యం చకచకా నడిచాడు. సుబ్బులు పెదవి విరిచి తలంచుకుని పాదయాత్ర చేసింది. అలా నడిచి క్రాస్ రోడ్డు దాటి దాటిపోగా ఎగ్జిబిషన్ ఎదురొచ్చింది, welcome board తగిలించుకుని. టిక్కెట్లు తెస్తాను, నువ్విక్కడే ఉండు అని సుబ్బుల్ని సైకిల్ స్టాండ్ దగ్గర నిలబెట్టి జాగ్రత్త అని కళ్లతో హెచ్చరించి క్యూలోకి దూరమయ్యాడు. క్యూ చాలా పొడుగ్గా ఉంది. కొంచెంసేపు క్యూలో నిలబడినాక సైకిల్ స్టాండ్ కేసి చూస్తే అక్కడ సుబ్బులు తను నిలబడమన్న చోట తను గీసిన గీత దాటి ఎక్కడికి వెళ్ళిందో కనపడలేదు. సూర్యం వెంటనే క్యూ వదిలి లేచి బయటకొచ్చి సైకిల్ స్టాండ్ దగ్గర సైకిల్ పోయిన వాడిలా బిక్కమొహం పెట్టి వెతకడం ప్రారంభించాడు. ఇవిగోనండోయ్ టిక్కెట్లు అంటూ రెండు చేతుల్లోనూ 2 టిక్కెట్లు ఎత్తి చూపిస్తూ చిన్నపిల్లల స్కూల్ గర్ల్ నవ్వు నవ్వుతూ పరిగెత్తుకుంటూ వచ్చింది సుబ్బులు.
ఎక్కడికి వెళ్ళావు నువ్వు? అసలు టిక్కెట్లు నేనెవరు తెమ్మన్నారు? సూర్యం చిరాగ్గా మొహం పెట్టాడు. అసలు నేను ఇక్కడి నుంచి కదలొద్దన్నానా, ఎందుకు వెళ్ళావు అంటూ రొక్కించాడు. పదండి లోపలికి వెళ్దాము, ఆడవాళ్ల క్యూలో నుంచి 6 టిక్కెట్లు తెచ్చాను అంది విజయగర్వంగా. 6 టిక్కెట్లా? ఎందుకు? ఆ స్టూడెంట్లు వచ్చి లేడీస్ క్యూలో మాకు 4 తెచ్చిపెట్టండి, మీకైతే తొందరగా ఇస్తారని నన్ను బతిమాలారు పాపం అంది. సూర్యానికి తల తిరిగిపోయింది. అసలు ఆ స్టూడెంట్ కుర్రాళ్ళతో నువ్వెందుకు మాట్లాడావు? పళ్ళు పిండుకున్నాడు. పాపం వాళ్ళు చెప్తే కదండి లేడీస్ క్యూలో ఈజీగా దొరుకుతాయని తెలిసింది, వెళ్ళి తెచ్చాను. మనకు కూడా వచ్చాయిగా టిక్కెట్లు, ఎందుకు అలా పేకాటల జోకర్ పారేసుకున్నట్లు కంగారు పడుతున్నారు అంది సుబ్బులు నవ్వుతూ. నీకు పేకాట వచ్చా? మా ఫ్రెండ్స్తో డబ్బెట్టి రమ్మీ ఆడేదాన్ని అంది. సూర్యం కళ్ళు తేలేశాడు. పదండి అంటూ లోపలికి నడిచింది ఉత్సాహంగా. లోపలికి అడుగు పెట్టగానే రకరకాల మనుషులు, ఎన్నెన్నో జంటలు, పిల్లలు ఆనందోత్సాహాలతో తిరుగుతున్నారు. దుకాణాలన్నీ అలంకరించుకున్న అందాల భామల్లా ఆహ్వానిస్తున్నాయి. అంతమంది జనాన్ని చూడగానే సుబ్బులు హాయ్ హాయ్ అనుకుంది. సూర్యం అయ్యబాబోయ్ అన్నాడు. ఎదురొచ్చే ప్రేక్షకులు సుబ్బుల్ని, ఆమె చిరునవ్వుని, అందంగా చక్కగా కట్టుకున్న చీరని, ఆమె వర్చస్సుకి ముగ్ధులై so nice, so young, so lovely అన్నట్టు చూస్తున్నారు. సుబ్బులు సూర్యం ఎలా ఉన్నాడో గమనించకుండా వంటింటి సామాన్లు, రొట్టెల మిషన్లు, చెంచాలు, గెరిటెలు, ఉల్లిపాయలు, నిమ్మకాయలు తరిగే మిషన్లు ఇవన్నీ చూపిస్తున్న వాడితో హస్క్ వేసి డిమాన్స్ట్రేషన్ చేయించి భలే భలే అని చప్పట్లు కొడుతూ ఆనందిస్తుంది. అదెంత ఇదెంత అని ఓ చిన్న చిన్న వస్తువులు 4-5 బేరమాడి అవి కొందామండి అంది. అవెందుకు ఇప్పుడు అన్నాడు సూర్యం. అత్తయ్యకు కొని పెడదామండి అంది గోముగా. మళ్ళీ వచ్చేటప్పుడు కొందాలే అని చెయ్యి పుచ్చుకొని యువతలకి లాగాడు బరబర. లాగాడు గాని ఈసారి సుబ్బులు హైదరాబాద్ ఫ్యాబ్రిక్స్ స్టాల్లోకి దూరి ఆడ జనాభాలో కలిసిపోయింది. ఓ 10 నిమిషాలు సూర్యం అన్ని చీరల్లో తన చీర ఏదో గుర్తుపట్టలేక యమయాతన పడ్డాడు. సుబ్బులు కట్టుకున్న పెద్ద పెద్ద బాతిక్ డిజైన్ చీర కట్టుకున్న మరొక అమ్మాయిని పలకరించబోయి స్టూపిడ్ అన్న చీవాట్లు కాశాడు. ఈ మధ్యన ఓ రక్షక భటుడొచ్చి లాఠీతో ఆడవాళ్ల మీదకు రాసుకుంటూ ఉరకబోతున్న మగవారిని ఎంచేసి నుంచోబెట్టాడు. ఇంతలో సుబ్బులు లోపల కట్టుకునే రంగురంగుల డిజైన్ కచ్చి వర్క్ ఉన్న లంగాలు 2 పట్టుకొచ్చి, ఇవి తీసుకుందామండి, నాకు ఇవంటే చాలా ఇష్టం అని వాటిని వదలలేనంత విపరీతమైన మోహంతో గారాలు కుడుస్తూ అడిగింది. ఎంత ఇవి అడిగాడు సూర్యం. 50 50 అంది కళ్లల్లో మురిపాలను మురిపిస్తూ. ఎందుకు దండగా, నేను హైదరాబాద్ నుండి తెస్తానుగా, అక్కడవి చాలా చవక, లోపలిచ్చేయి అని నిర్మోహమాటంగా చెప్పాడు. సుబ్బులు చాలా చిన్నబుచ్చుకుని కాళ్ళు నేలకేసి పాదుతూ, నాకు ఇది చాలా బాగుంటుందండి, దీనికి మ్యాచ్ అయ్యే చీర నాకుంది అని మళ్ళీ అడిగింది. ఇక్కడ చాలా మోసం అంటుంటే అని బలవంతంగా సుబ్బులని స్టాల్లో నుంచి బయటకు లాక్కొచ్చాడు. సుబ్బులు దృష్టి తప్పించటానికి ఫ్రీగా ఫ్యామిలీ ప్లానింగ్ సినిమా డాక్యుమెంటరీ చూపిస్తున్న చోటుకు తీసుకువెళ్ళాడు సూర్యం. కాసేపు నిల్చుని చూసి ఛీ నాకు అసహ్యం అంటూ సూర్యాన్ని బయటకు లాక్కొచ్చింది. అక్కడి నుండి ప్రభుత్వ సమాచార శాఖ, ఆర్టీసీ స్టాల్స్కి లోపలికి బయటికి అని బోర్డులు తగిలించి కానీ ఖర్చు లేని స్టాల్స్ అన్నింటినీ ఊపిరాడనివ్వకుండా తిప్పాడు. అలా కాళ్ళరిగేలా కానీ ఖర్చు లేనివన్నీ చూశాక ట్రాక్టర్లు, పంపులు, గొట్టాలు, సీమ పందుల్ని పెంచే స్టాల్స్కు తీసుకువెళ్ళాడు. ఆ దారిలో పూసలు గాజులు అమ్మే స్టాల్ కనపడింది. సూర్యాన్ని తప్పించుకుని ఆ స్టాల్లోకి దూరింది సుబ్బులు. వెనకాలే రక్షక భటుడిలా సూర్యానికి వెళ్ళక తప్పలేదు. పూసల గొలుసులు, రింగులు, తాళం చెవుల గొలుసులు చూసినవన్నీ కొనమని మంకుపట్టు పట్టింది. నీకు తెలీదు సుబ్బులు, ఇవన్నీ మోసం. నిన్ను హైదరాబాద్ తీసుకువెళ్తాగా, అక్కడన్నీ చవక, ఇక్కడన్నీ ప్రియం అని మళ్ళీ అదే పాట పాడాడు. సుబ్బులకి ఏడుపు వచ్చేస్తోంది. దీనంగా మొహం పెట్టినా అన్నింటికీ హైదరాబాదు అనే భర్తను చూసి. పీచు మిఠాయి స్టాల్ వచ్చింది. పీచు మిఠాయి తిందామండి అని చక్క, మీకోటి నాకోటి కొనండి అంది సుబ్బులు. చిచ్చి, ఇంట్లో అమ్మ గారెలు చేస్తే అవి తినక ఇవి తిందామంటావేంటి? చిన్న పిల్లల్లా పీచు మిఠాయి తింటే నవ్వరు అని అక్కడెవరో నవ్వటానికి రెడీగా ఉన్నట్టు అన్నాడు. కోపం వచ్చిన సుబ్బులు విస విస సత్యభామలా నడిచింది. అబ్బా ఎంత వయ్యారంగా ఉందో అనుకుని సూర్యం ఎవరైనా తన పెళ్ళాన్ని వెనక నుంచి కనిపెట్టి ఆనందిస్తున్నారేమోనని కించిత్ అనుమానంగా చూశాడు. అక్కడెవరి గొడవ వారిది. మిరపకాయల బజ్జీల దుకాణం దగ్గర నిలబడి వేలుతో చూపించి అవి తిందామా అంది నాజూగ్గా. వెధవ నూనె, ఎప్పటి నూనె అవొద్దు, జబ్బు చేస్తాయి అన్నాడు సూర్యం. ఇక లాభం లేదని తన దగ్గరున్న 50 రూపాయల నోట్లు పైకి తీద్దామని అనుకుంది సుబ్బులు. ఏ సరదా లేని, ఏ ముచ్చటా తీర్చని ఈ మొద్దు మొహం ఆ నోట్లు కాస్త లాక్కున్నా లాక్కోవచ్చని ఆగింది. సూర్యానికి కూడా తిరిగి తిరిగి కాళ్ళు పీకుతున్నాయి. ఓ చోట గ్రౌండ్లో చతికిల పడ్డాడు రుమాలు పరుచుకుని. పిల్లలు బెలూన్లు ఎగరేస్తూ, సబ్బు బుడగల్ని ఊదుతూ, ఈలలు వేస్తూ అల్లరి చేస్తూ ఉంటే సుబ్బులు చూస్తూ నిలబడింది. గ్రౌండ్లో ఏదో కాగితం ఎగురుతూ వస్తూ ఉంటే కళ్ళు చికిలించి దానికేసే చూస్తోంది సుబ్బులు తదేకంగా. కూర్చో సుబ్బులు, కాళ్ళు నొప్పులెటవు అన్నాడు సూర్యం నిలబడి ఫోజులు కొడుతుందేమోననే శంకతో. ఆ కాగితాన్ని చేతికి చుట్టుకుంటూ దాహమండి అంది. ఇప్పుడు ఎలాగా, ఇక్కడ మంచినీళ్ళు లేవే అన్నాడు తాపీగా. పోనీ భర్త ఆరెంజో గోల్డ్ స్పాటో తెస్తాడనుకున్న సుబ్బులి ఆశ నిరాశ అయింది. ఎక్కడికి అంటే చెప్పకుండా లేచి అటు పక్కనున్న క్యాంటీన్లోకి వెళ్ళి అక్కడి గ్లాసు అందుకుని తాగి మరొక గ్లాసు తెచ్చి తాగండి అంది సూర్యాన్ని. సుబ్బులు చొరవకి సూర్యం ఆశ్చర్యపోయాడు గాని ఇంత పుష్యున్న అమ్మాయిని చాలా జాగ్రత్తగా కనిపెట్టాల్సిందే తనలో తనే వార్నింగ్ ఇచ్చుకున్నాడు.
గ్లాసులు క్యాంటీన్లో ఇచ్చేసి, అవును సుబ్బులు, క్యాంటీన్ వాడు నువ్వు గ్లాసులు దర్జాగా తీసుకుని వస్తుంటే నిన్నేమీ అనలేదా అని భయం భయంగా అడిగాడు. ఏడిశాడు. నేను లోపలికి వెళ్తూ వాణ్ణి చూసి నవ్వానుగా ముందు అంది చాలా సింపుల్గా. మళ్ళీ తల పట్టుకున్నాడు సూర్యం. ఇప్పుడు సుబ్బులే స్వయంగా వెళ్ళి పీచు మిఠాయిలు 2 కొనుక్కొచ్చింది. వద్దంటే 2 తనే తింటానని బెదిరించింది. బజ్జీల దుకాణానికి వెళ్ళి బజ్జీలు కొనుక్కొచ్చుకుంది. ముందు వద్దన్నా సుబ్బులు అన్నీ తనే తింటానని ఎదిరించినందుకు ఏం పోయిందిలే మన డబ్బులు కావుగా అని సమాధానపడి తింటున్నాడు. ఆ వరుసనే సూర్యం గొణుగుతున్నా వినపడినట్లు రుమాళ్ళు కొంది. పూసల దండలు, రింగులు, అత్తగారి వంటింటి పరికరాలు, ఖర్చు వరకు చేసిన లంగా అన్నీ టపటపా కొనేసింది. 2 గ్లాసులు చెరుకు రసం తాగారు. బోరలు, బుడగలు, ఈలలు, చిల్లర వస్తువులు చాలా కొంది. అన్నీ కొన్నాక అవన్నీ ఒక ప్లాస్టిక్ తాళ్ల సంచిలో వేసి సంచి పట్టుకుని రండి అంది. ఎక్కడికి లాక్కెళ్తున్నావు అన్నాడు సూర్యం బెదురుగా. జెయింట్ వీలెక్కుదాం రండి సరదాగా అంది సుబ్బులు. సూర్యం కంగుతిన్నాడు. నాకు భయం అని చెప్పడానికి సిగ్గుపడ్డాడు. ఎందుకు దండగా చిన్నపిల్లల్లా అన్నాడు. కాదు, జంటగా ఎక్కి హాయిగా తిరగాల్సిందేనని పట్టుపట్టింది సుబ్బులు. పోనీ నువ్వెక్కు నేను చూస్తాగా అన్నాడు సూర్యం. చీ అంది సుబ్బులు. ఆ జనంలో ఓ పువ్వుల బుషి షర్టు కుర్రాణ్ణి హలో అంటూ కేకేసింది. హలో సుబ్బులు నువ్వా అంటూ ఆ జులపాల హిప్పీ కుర్రాడు మీద మీదకొచ్చేస్తున్నాడు. ఎవడు వాడెవడు వాడు అంటూ లేచాడు సూర్యం. చెప్తానుండండి చెప్తానుండండి అని చేత్తో ఓ అభినయ ముద్ర పారేసి ఆ జులపాల కుర్రాడితో నవ్వుతూ ఏవేవో నథింగ్స్ మాట్లాడేసింది. సూర్యం బుర్రలో జైంట్ వీల్ తిరుగుతోంది. నేరకపోయి దీంతో ఇది శిశింద్రి అని తెలియక ఎగ్జిబిషన్కి వచ్చాను రా భగవంతుడా అని తలపట్టుకున్నాడు సూర్యం. జైంట్ వీల్ ఆగింది. రండి ఎక్కుదాము అంటూ చెయ్యి పుచ్చుకుని లాక్కు వెళ్ళింది బలి పశువును లాక్కెళ్ళినట్టు. ఇద్దరూ కూర్చున్నారు. నయం ఆ జులపాల వాడు కూడా వచ్చి తమతో ఎక్కలేదు అనుకున్నాడు సూర్యం. జైంట్ వీల్ పైకి లేచింది. ఒకటోసారి, రెండోసారి సూర్యానికి కడుపులో దేవేస్తోంది. సుబ్బులు అంటూ అరిచాడు. భయం అయితే నన్ను పట్టుకోండి అంది నిర్భయంగా. దీపాలు వెలిగిపోతున్నాయి. వీలు వేగంగా తిరుగుతోంది. జంటలు కేకలు పెడుతున్నారు, చేతులు ఊపుతున్నారు. సుబ్బులు నాకు కళ్ళు తిరుగుతున్నాయే, ఆపుమను, భయం వేస్తోంది అన్నాడు సూర్యం. ఏం పర్వాలేదు అని గట్టిగా పట్టుకుంది సుబ్బులు. సూర్యానికి వాడెవడో తెలుసుకోవాలని, డబ్బులెక్కడవని అడగాలని చెడ్డ తహతహగా ఉంది. కానీ లోపల గాబరాగా ఆగకుండా తిరుగుతున్న జైంట్ వీల్లో నుంచి దూకేద్దామనిపించింది. కళ్ళు తిరిగిపోయాయి సూర్యానికి. ఎప్పుడు ఆ చక్రభ్రమణం ఆగిందో, ఎవరు తనని మోస్తూ నడిపించుకుంటూ బయటకు తీసుకొచ్చి సోడా తాగించి ముఖం మీద నీళ్లు చల్లి రిక్షాల కూర్చోబెట్టారో సూర్యానికైతే తెలీదు.
చంటి పిల్లాన్ని పదువు పట్టినట్లు పట్టుకుంది సుబ్బులు. తల ఆమె భుజాలపై వాల్చాడు సూర్యం. కానీ వెర్రి మొర్రి ఆలోచనలు తలలో జైంట్ వీల్లా తిరుగుతున్నాయి. ఇంటికొచ్చాక మామగారు అత్తగారు ఏమిటైంది అని కంగారు పడుతూ అడిగారు. జైంట్ వీలు, జైంట్ వీల్ అన్నాడు సూర్యం గొణుగుతూ. కళ్ళు తిరిగాయండి మీ అబ్బాయికి అంది సుబ్బులు అత్తగారి వైపు చూడకుండా. అమ్మో అమ్మో అంటూ మజ్జిగ తాగించింది కన్న తల్లి. సుబ్బులు లోపల చీర మార్చుకుంటోంది. పెళ్ళంత కాసేపు వీధిలో తిరిగొస్తేనే కళ్ళు తిరిగిపోతాయి వేధవకి అని మామగారు విసుక్కోవటం, పెళ్ళ ముందు వాణ్ణి వెధవా బోడి అని తిట్టకండి అంటూ అత్తగారు హెచ్చరించటం జాకెట్ మార్చుకుంటున్న సుబ్బులకు వినిపించి సన్నగా నవ్వుకుంది. సూర్యం గదిలో పందిరి మంచం మీద శోషొచ్చిన శేషసాయిలా పడుకున్నాడు. సుబ్బులు అత్తగారికి రొట్టెలొత్తుకునే మిషను, నిమ్మకాయ రసం పిండేది, స్టీలు పట్టకారు, చెంచాలు ప్రజెంట్ చేసింది. నా తల్లే నా తల్లే అని ఆవిడ తల నిమిరి చెంపల మీద ముద్దులెట్టేసుకుంది. మీరన్నా పెట్టుకున్నారు ముద్దులు, మీ అబ్బాయికి జెయింట్ వీల్ మీద ఆ పాటి కూడా తెలవదు, ఎలా పెంచావమ్మా అని లోపల సుబ్బులు విసుక్కోకపోలేదు. మామగారికి నాప్కిన్స్ ప్రజెంట్ చేసింది. చుట్టలు పెట్టుకునే పెట్టిచ్చింది. ఆయన కూడా నా తల్లే అని చుట్ట నోట్లో పెట్టుకుని హాయిగా వెలిగించుకుని నోరారా పొగ పీల్చి, వాడంతేనమ్మా కొంచెం జాగ్రత్త అని వెళ్ళిపోయాడు. తెల్ల చీర కట్టుకుని మల్లె చెండు కాస్త మెడ మీద వాలేలా సరిచేసుకుని సెంటు రాసుకుని గదిలోకొచ్చి లైట్ ఆర్పి బెడ్ లైట్ వేసి పక్కకు చూసింది. ఇందాక తల్లి రాసిన సవాసేరు కొబ్బరి నూనె మళ్ళీ ఆ మొహం మీదకు దిగితే ఆ జిడ్డు పౌట చెంగుతో తుడుస్తూ ఉండగా సూర్యం లేచి సుబ్బుల చేతిని విసురుగా తోసేశాడు. ఎవడు వాడు అని కోపంగా అరిచాడు. మా ఊరబ్బాయి. అంటే? ఇంకా చిరాగ్గా అడిగాడు. ముందు ఆ అబ్బాయిని నాకిద్దాం అనుకున్నారు అంది సుబ్బులు. మరి వాడిన చేసుకోకపోయావా అన్నాడు అసహనంగా. ముత్యాల ముగ్గులో ముళ్ళపూడి రమణ డైలాగు గుర్తు తెచ్చుకోండి అంది సుబ్బులు. అదంతా అనవసరం, నాకు నీ వరసేమ నచ్చలేదు, అడ్డమైన వెధవలతో మాట్లాడటం, నవ్వటం, పైగా ఫోజులు అన్నాడు కోపంగా. వెధవలు అనకండి, మిమ్మల్ని అంటూ ఉంటే పెళ్ళైన వాళ్ళను అలా అనొద్దని మీ అమ్మగారు మీ నాన్నగారికి వార్నింగ్ ఇచ్చారు, మీకు నేనిస్తున్నాను అంది. అసలు ఎగ్జిబిషన్లో నువ్వెంత డర్టీగా బిహేవ్ చేశావో నీకు తెలుసా? అతనేనండి ఆ జైంట్ వీల్ ప్రొపరేటరు. బిఈ పాస్ అయి ఉద్యోగం లేక తిరుగుతూ ఉంటే ఈ ఎగ్జిబిషన్లో ఇది పెట్టి డబ్బు సంపాదిస్తున్నాడు చెప్పింది సుబ్బులు. మరి వాడిని నువ్వెందుకు చేసుకోలేదు? ఆరాగా అడిగాడు. ఎందుకంటే ఈ మొద్దు మొహాన్ని చేసుకోవాలని రాసింది కనుక.
నిజం చెప్పు సుబ్బులు, నన్ను ఏడిపించడం నీకు హాబీలా ఉందే. వాళ్ళ ఋషులు మా ఋషులు కలిశారు, వాళ్ళు మేము సగోత్రీకులం. ఆ అబ్బాయి నా ఫ్రెండ్ సుజాతను ప్రేమించాడు, అందుకని ఈ సంబంధం చెడిపోయింది చెప్పింది సుబ్బులు. బతికాం, బ్రదర్ అంటావనుకున్నా అన్నాడు సూర్యం తేలిగ్గా. మీకు బ్రదరే, మిమ్మల్ని ఇంటిదాకా మోసుకొచ్చాడుగా అంది. మరి నీకు ఆ డబ్బు, అంత డబ్బు అప్పటికప్పుడు ఎవరిచ్చారు? మొన్న మీ నాన్నగారికి ఫ్రెండ్స్ ఎవ్వరూ రాలేదు, డమ్మీగా కూర్చోమని నన్ను కూర్చోబెట్టి నాతో రమ్మి ఆడారు. అప్పుడు 200 గెలుచుకున్నా, అందులో 100 ఇందాకిచ్చారు, ఇంకా 100 బాకీ చెప్పింది. స్కౌండ్రల్, మా నాన్నగారితో మాట్లాడటానికే నాకు దడ పుడుతుంది, ఆయనతో రమ్మి ఆడతావా? అందుకే పడుకోండి మాట్లాడక అని మళ్ళీ కొబ్బరి నూనె జిడ్డు తుడిచి జడతో ఒక్కటేసింది చుర్రుమనేలా చెంప మీద. సూర్యం లేచి మంచం మీద కూర్చున్నాడు, బుద్ధ విగ్రహంలా ఉలక్కుండా పలక్కుండా. ఏమిటో ఆలోచన అంది దిండు మీద తలవాల్చి మోకాలతో పొడుస్తూ. మా నాన్న రమ్మి ఆడుకుందుకు పార్ట్నర్ని తెచ్చుకున్నాడా లేక నాకు ఒక పెళ్ళాన్ని తెచ్చాడా సందేహంగా అన్నాడు. మిమ్మల్ని జైంట్ వీల్ ఎక్కించి మనిషిని చేయటానికి మీకు సుబ్బుల్ని తెచ్చారు. మల్లె చెండు తీసి వీపు మీద చెళ్ళుమని కొట్టింది. గడియారం సంతోషం పట్టలేక 12 దెబ్బలు కొట్టింది. మీకంటే గడియారమే నయం అనేలా చూసింది సుబ్బులు కళ్ళు మూతలు పడుతూ ఉండగా. సూర్యం టార్జాన్లా విజృంభించాడు. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.